తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం. చూసిన వారికి చూసిన ఫలము, నోచిన వారికి నోచిన వరము. చూసిన వారికి చూసిన ఫలము, నోచిన వారికి నోచిన వరము. తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం. తులసీ కోటనే వేదిక కాగా ఈ పున్నమి రోజు దామోదరుడే తరలి రాగా. తులసీ కోటనే వేదిక కాగా ఈ పున్నమి రోజు దామోదరుడే తరలి రాగా. పంచవన్నెల ముగ్గులు పెట్టి పసిడి పువ్వుల పందిరి వేసి, పంచవన్నెల ముగ్గులు పెట్టి పసిడి పువ్వుల పందిరి వేసి, కార్తీకంలో కని విని ఎరుగని కళ్యాణముని చూడగరండి. తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం. చూసిన వారికి చూసిన ఫలము, నోచిన వారికి నోచిన వరము. తులసీ దామోదరుల కళ్యాణం. సుఖశాంతులనిచ్చును ఈ కళ్యాణం, ఐశ్వర్యమునిచ్చును. సుఖశాంతులనిచ్చును ఈ కళ్యాణం, ఐశ్వర్యమునిచ్చును. చూసిన చేసిన వినినను కలుగును పుణ్యమునిచ్చును ఈ కళ్యాణం. చూసిన చేసిన వినినను కలుగును పుణ్యమునిచ్చును ఈ కళ్యాణం. కార్తీకంలో కని విని ఎరుగని కళ్యాణమునే చూడగరండి. తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం. చూసిన వారికి చూసిన ఫలము, నోచిన వారికి నోచిన వరము. చూసిన వారికి చూసిన ఫలము, నోచిన వారికి నోచిన వరము. తులసీ దామోదరుల కళ్యాణం ఈ పున్నమి రోజే తులసీ దామోదరుల కళ్యాణం.